నమస్తే, చేతన న్యూస్ కి స్వాగతం. నేను ఉద్దండం చంద్రశేఖర్. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన రుణమాఫీ దేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ జరగలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎర్రమంజిల్లోని జలసౌధలో ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పటికీ రైతులకు మేలు చేసే పని ఒక్కటి కూడా చేయలేదన్నారు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగని రైతులకు కూడా 100కి 100% రుణమాఫీ చేస్తామన్నారు. ఈ పంట నుంచి సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ప్రతిపక్షాలు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్ జిల్లాలోని తానూరు మండలం బెల్తారోడాకు చెందిన చిన్నారి దుర్గా తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా మిగలడంతో ఆ చిన్నారికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండగా నిలిచారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా 1,00,000 రూపాయల సాయాన్ని ఆ చిన్నారికి అందించారు. బాలికకు ఇంటి సౌకర్యం కూడా కల్పిస్తామన్నారు. బాలికతో మంత్రి వీడియో కాల్ ద్వారా మాట్లాడి ధైర్యం చెప్పారు. ప్రజావాణి దరఖాస్తులపై వెంటనే చర్యలు తీసుకుని పరిష్కారానికి కృషి చేయాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ అధికారులను ఆదేశించారు. ఈరోజు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో అదనపు కలెక్టర్ లతాతో కలిసి కలెక్టర్ అర్జీలు స్వీకరించారు. ప్రతిరోజు సిబ్బంది బయోమెట్రిక్ తప్పకుండా వేయాలన్నారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజల నుంచి ప్రజావాణిలో మొత్తం 13 ఫిర్యాదులు అందేట్లు అధికారులు తెలిపారు. నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనిద్దరం దేశానికి రక్ష. రాఖీ పండగ రోజు చెల్లెలు రాఖీ కట్టి అన్నయ్యతో చెప్పే మాట ఇది. అందుకు అన్నా లేదా తమ్ముడు అక్కా చెల్లెలకు జీవితాంతం తాము భరోసాగా ఉంటామని కానుకలిచ్చి మరీ వాగ్దానం చేస్తారు. ఈ ఆత్మీయ దృశ్యాలు ఎంతో అపురూపంగా నిలుస్తాయి. సూర్యాపేట బస్టాండులో రాఖీ పండుగ సందడి కనిపించింది. వేలాదిగా మహిళలు, బాలికలు తమ సోదరులకు రాఖీలు కట్టేందుకు సొంత ఊళ్లకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వారందరూ బస్టాండుకు చేరుకోవడంతో రాఖీల సందడి నెలకొంది.
అనంతారం గ్రామంలో వినూత్న రీతిలో రక్షాబంధన్ తరహాలోనే వృక్షాబంధన్ నిర్వహించారు. సిజిఆర్ ఆదేశానుసారం యువకులు వినూత్నంగా వృక్షాబంధన్ నిర్వహించారు. నేను చెట్టుకు రక్ష, చెట్టు మనకు రక్ష అంటూ చెట్టును కౌగిలించుకుని నినాదాలు చేశారు. అనంతరం చెట్టు కొమ్మలకు రాఖీలు కట్టారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని సామాజిక కార్యకర్త పరంధాములు, సిజిఆర్ జిల్లా బాధ్యులు శంకర్ తెలిపారు. కార్యక్రమంలో సైదులు, నాగార్జున, గోవర్ధన్, శ్రీకాంత్, మహేష్, సీను, నాగయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. సోదర భావానికి ప్రతీకగా జరుపుకునే పండుగ రక్షాబంధన్ అని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పేర్కొన్నారు. జిల్లాలోని సంక్షేమ శాఖాధికారి కార్యాలయ పరిధిలోని బాలసదనం చిన్నారులు కలెక్టర్ను కలిసి రాఖీలు కట్టారు. 7వ తరగతి చదువుతున్న దివ్యాంగురాలు అనూష కలెక్టర్కు రాఖీ కట్టగా చిన్నారికి కలెక్టర్ ఆశీస్సులు అందజేశారు. అనంతరం చిన్నారులందరికీ మిఠాయిలు పంపిణీ చేశారు. మహబూబాబాద్ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ను సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు కోర్టు జడ్జి సరిత ఇచ్చిన ఫిర్యాదు మేరకే ఆయనను సస్పెండ్ చేసినట్లు సమాచారం. ఆయన స్థానంలో జనగామ జిల్లా కోర్టు జడ్జి రవీంద్ర శర్మకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోటోగ్రఫీ పోటీల్లో సూర్యాపేట జిల్లాకు చెందిన ఫోటోగ్రాఫర్ సైదిరెడ్డి 2 రాష్ట్ర స్థాయి అవార్డులు అందుకున్నారు. సమాచార శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy, media academy chairman Srinivasa Reddy చేతుల మీదుగా సైదిరెడ్డి ఈ అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయనను పలువురు మీడియా ప్రతినిధులు, ఫోటోగ్రాఫర్లు అభినందించారు. రాఖీ పౌర్ణమి రోజే ఆ కుటుంబంలో విషాదం నిండింది. కారేపల్లి మండలం బస్వాపురంలో విద్యుదాఘాతంతో భార్యాభర్త మృతి చెందారు. దండెంపై బట్టలు ఆరేస్తుండగా కరెంట్ షాక్ తగలడంతో బానోత్ సెమీనా ఎలాంటి కదలిక లేకుండా ఉండిపోయింది. వెంటనే భర్త శ్రీను ఆమెను ముట్టుకోగా అతడు కూడా విద్యుత్ షాక్తో మరణించాడు. దంపతులిద్దరూ అక్కడికక్కడే మృతి చెందడంతో ఆ గ్రామంలో విషాదం అలముకుంది. ఇంట్లో దండెం ఇనుప రాడ్డుకు కట్టడంతో దానికి విద్యుత్ వైర్లు తగలడంతో వారిద్దరూ అక్కడికక్కడే మృతి చెందారు. వారికి ఓ కుమార్తె ఉంది. సిపిఐ సీనియర్ నాయకులు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డ నారాయణరావు సతీమణి సక్కుబాయమ్మ కన్నుమూశారు. భర్తతో కలిసి ఆమె అనేక కమ్యూనిస్టు ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. సుదీర్ఘకాలం పాటు నాయకులు, కార్యకర్తలకు విశేష సేవలందించారు. సిపిఐ చిలుకూరు గ్రామ శాఖ సక్కుబాయమ్మ పార్థివ దేహానికి ఘనంగా నివాళులర్పించింది. కోదాడలో ఓ ఆత్మీయ దృశ్యం ఈరోజు కనిపించింది. చిలుకూరు ఎస్సీ కాలనీ పక్కన ఉన్న గ్లోబల్ స్కూల్ ఉపాధ్యాయుడు శ్రీనివాసరావు తనకు దొరికిన ఓ తాబేలును రోజు ఆహారం అందిస్తూ చాలా ఇష్టంగా పెంచుకుంటున్నాడు. అయితే ఆ తాబేలు గత 4 రోజులుగా ఆహారం తీసుకోవడం లేదు. దీంతో ఆ తాబేలును కోదాడ పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాలకు చికిత్స కోసం తీసుకెళ్లాడు ఆయన.
తాబేలును పరీక్షించిన అసిస్టెంట్ డైరెక్టర్ పెంటయ్య దానికి ఇంజెక్షన్ ఇచ్చి మందులు ఇచ్చారు. ఆహారంగా క్యారెట్, కీరా, ఇతర కూరగాయలు, పండ్ల ముక్కలు అందించాలని ఆయన సూచించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును దేశవ్యాప్తంగా అనేక ఎస్సీ, ఎస్టీ సంఘాలు, పలు రాష్ట్రాలు, 100 మంది పార్లమెంటు సభ్యులు వ్యతిరేకించారని మాల మహానాడు రాష్ట్ర కో కన్వీనర్ హసేన్ తెలిపారు. సుప్రీం తీర్పు వల్ల భవిష్యత్తులో రిజర్వేషన్ల ఉనికికే ప్రమాదం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇవి ఇవాల్టి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.